SEL NEWS కి స్వాగతం. ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగనన్న పర్యటనలో ఉప్పొంగుతున్న అభిమాన సంద్రం. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జగనన్న అభిమానులతో కిటకిటలాడిన గుంటూరు రోడ్లు. గుంటూరు మీదుగా పల్నాడు జిల్లా రెంటపాళ్లకు వెళ్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారీగా జనం రావడంతో అందరికీ అభివాదం చేస్తున్న జగనన్న, దాంతో నెమ్మదిగా కదులుతున్న కాన్వాయ్. పది మందికి వంద మందికి మాత్రమే అనుమతిచ్చినప్పటికీ పోలీసులు ఆంక్షలు ఉన్నా దారి పొడవునా కూడా జగన్ కోసం బారులు తీరిన ప్రజలు. ఇదేం ఊరేగింపురా బాబు. తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి ఆయన స్టార్ట్ అయ్యాడు. మూడు గంటలైంది, ఇప్పుడు ఆరు గంటలైంది, ఇంకా ఆ జన ప్రభంజనం ఇంకా చేరుకోలేదు. రెచ్చగొట్టడంతో రెట్టింపు స్పందన. పల్నాడులో పులివెందుల పులి పల్నాడు జిల్లా రెంటపాళ్ల వెళ్తున్న వైఎస్ జగన్. గుంటూరు వద్ద పల్నాడులో జగనన్న కాన్వాయ్ కార్యకర్తలు వచ్చేందుకు బారికేడ్లను పక్కకు నెట్టి మార్గం సుగమం చేసిన అంబటి. మాజీ మంత్రి అంబటితో పోలీసుల వాగ్వాదం. పల్నాడు జిల్లా సరిహద్దులో బారికేడ్లు అడ్డుపెట్టిన పోలీసులు. భారీగా వస్తున్న వాహనాలు, కార్యకర్తలు కార్యకర్తలను అడ్డుకుంటున్న పోలీసులు. బారికేడ్లను తొలగించాలని కోరిన అంబటి రాంబాబు అందుకు అంగీకరించకపోవడంతో స్వయంగా బారికేడ్లను పక్కకు నెట్టేసిన అంబటి. ఇదే గ్రామంలో ఇంకో అతను లక్ష్మీనారాయణ వేధించారు. ఆత్మహత్య చేసుకునేలా కుల ఉన్మాదంతో కొందరు పోలీసులు పనిచేస్తున్నారు. కమ్మ పుట్టుక ఎందుకు పుట్టావని లక్ష్మీనారాయణ డీఎస్పీ అవమానించాడు. అవమానం భరించలేక లక్ష్మీనారాయణ పురుగుల మందు తాగాడు. కమ్మవారు మా పార్టీలో ఉంటే చంద్రబాబు నాయుడు నీకేంటి అభ్యంతరం? వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
తన ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతా ఉన్న పరిస్థితి. ఇదే లక్ష్మీనారాయణను రెండు నెలల క్రితం తప్పుడు అభియోగాలు చేసి ఇదే లక్ష్మీనారాయణను స్టేషన్కు పిలిచారు. సిఐలు ఎస్ఐలు ఇద్దరూ కూడా తప్పుడు ఆరోపణలు చేసి స్టేషన్కు పిలిచి లక్ష్మీనారాయణ సమాధానాలన్నీ కూడా గట్టిగా చెప్పిన నేపథ్యంలో ఆయన మీద ఎలాంటి ఎలాంటి ఆరాధాలు ఎలాంటి ఆధారాలు లేని పరిస్థితుల్లో గత్యంతరం లేక ఆయనను విడిచిపెట్టారు. మళ్ళీ రెండు నెలల తర్వాత మళ్ళీ డిఎస్పీ పిలుస్తాడు. ఇదే లక్ష్మీనారాయణ పిలిచి డిఎస్పీ, ఈయన డిఎస్పీ పేరు హనుమంతరావు, ఒక కుల ఉన్మాది. నేను అడుగుతా ఉన్నా ఇదే డిఎస్పీకి, పోలీస్ బట్టలు వేసుకుంటా ఉన్నారా? న్యాయం ధర్మం కోసం మీరు నిలబడి ఉన్నారా? లేకపోతే న్యాయం ధర్మాన్ని చంపేయడం కోసం మీరు ఉన్నారా అని అడుగుతా ఉన్నా. రెండు నెలల తర్వాత ఈ డిఎస్పీ మళ్ళీ లక్ష్మీనారాయణ నేను పిలిచి, వైఎస్ఆర్సీపీలో ఎందుకున్నావు, కమ్మ పుట్టుకలో పుట్టి అని చెప్పి ఇదే హనుమంతరావు అనే డిఎస్పీ లక్ష్మీనారాయణను కించపరుస్తూ మాట్లాడతాడు. కించపరుస్తూనే మాట్లాడడమే కాదు, అవమానించడము, బెదిరించడము, తప్పుడు సాక్ష్యాలు మళ్ళీ తీసుకొస్తాను, తప్పుడు సాక్ష్యాలతో నిన్ను జైలుకు పంపుతాను అని చెప్పి అవమానించి లెంపకాయలు వేసి కొట్టి బెదిరించి లక్ష్మీనారాయణను అవమానపరిస్తే లక్ష్మీనారాయణ పురుగుల మందు తాగి పురుగుల మందు తాగి సూసైడ్ వీడియో తీసి సూసైడ్ వీడియో తీసి తన చావుకు ఎవరు కారణము, ఎలాంటి పరిస్థితుల మధ్య తాను చనిపోయే పరిస్థితి తీసుకొచ్చారు, ఏ రకమైన కుల ఉన్మాదంతో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొందరు పనిచేస్తా ఉన్నారు, వీళ్లకు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు, నారా లోకేష్ లాంటి వ్యక్తులు ఎలా వీళ్ళని నడిపిస్తా ఉన్నారు అని చెప్పి వీడియో కూడా తీసి చివరికి లక్ష్మీనారాయణ పురుగుల మందు తాగి ఈరోజు తన ప్రాణాల కోసం తాను కొట్టుమిట్టాడుతా ఉన్న పరిస్థితుల మధ్య తాను ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, వెంకటేశ్వర విషయంలో అయితేనేమి, లేదా నా వెంకటేశ్వరరావు ఉన్న కొడుకు నాగమల్లేశ్వరరావు వల్ల నాగమల్లేశ్వరరావు విషయం అయితేనేమి, లేదా లక్ష్మీనారాయణ విషయం అయితేనేమి, నేను చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ఒక మాట అడుగుతా ఉన్నా. ఏమయ్యా చంద్రబాబు, కమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరమా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. కమ్మవాళ్ళు పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడం కోసమే పుట్టారట.
చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా ఆయన చేస్తా ఉన్న అన్యాయాలను వ్యతిరేకిస్తే, ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వారిని వెంటాడి వెంటాడి వేధించి హింసించి జైల్లో పెట్టడం, దొంగ కేసులు బనాయించడం, దొంగ సాక్ష్యాలు సృష్టించడం, చివరికి వారు ప్రాణాలు తీసుకునేలా వారిని అవమానించడం కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెల్లు. నేను అడుగుతా ఉన్నా, ఏం పాపం చేశాడని?